హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే పచ్చకర్పూరం అనమాట. పచ్చకర్పూరం గురించి మీతో కొన్ని విషయాలు, ఈ కొన్ని tips చెప్పబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మనకి నార్మల్ కర్పూరము, పూజకి హారతిలో వాడే కర్పూరం గురించి, పచ్చకర్పూరం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకొన్ని మా బెస్ట్ tips మనం ఇంట్లో ఏ రకంగా యూజ్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. నార్మల్గా మనము పూజకి వాడే కర్పూరంలో కొన్ని కెమికల్స్ యూజ్ చేస్తారు, కానీ పచ్చ కర్పూరము న్యాచురల్గా ఒక చెట్టు నుండి తయారవుతుందనమాట. సో దీన్ని మనము కడుపులోకి తీసుకోవచ్చు, ఫుడ్ ఐటమ్స్లో యూజ్ చేస్తాము. ఇంకా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి ఇది చాలా రకాలుగా మనము ఇంట్లో యూజ్ చేసేసుకోవచ్చు. నార్మల్ కర్పూరం కాకుండా పచ్చి కర్పూరంతో ఏమేమి చేయొచ్చు అనేది నేను చెప్పబోతున్నాను అనమాట. సో ఈ పచ్చి కర్పూరం అనేది మనకి దాదాపుగా లడ్డూలో తయారు, తిరుపతి లడ్డూలో తయారు చేయడానికి ఉపయోగిస్తారు, స్వామికి బొట్టులో పెడతారని ఇంకా కొన్ని రకాలుగా తెలుసు కదా. సో అలాగే మనం ఇంట్లో కూడా దీన్ని ఏ రకంగా యూజ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తానమాట. సో ఇలా రెండు వెల్లుల్లిపాయలను అయితే తీసుకోండి. వీటిని మంచిగా కొంచెం క్రష్ చేయాలి. ఎలా అంటే మనకు ఒక ముద్దలాగా రావాలన్నమాట. ఇక్కడ రెండు చూపిస్తున్నాను, రెండు అయితే ఒక సరిపోద్ది అనమాట. రెండు కర్పూరంకి కొంచెం ఒక చిన్న ముక్క కర్పూరం బిళ్ళని పౌడర్ చేసి వేయండి. పౌడర్ చాలా ఈజీగా అవుతుంది. ఇది పచ్చకర్పూరాన్ని మనం చేత్తో ఇలా నలిపితే పౌడర్ అవుతుంది అనమాట. ఇలా ముద్దలాగా చేసి దీనిని మనము కడుపులోకి తీసుకోవాలి. అంటే మనకి దీన్ని తినడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అజీర్తి చేయడము, పొట్టలో నులిపురుగులు ఉండడము, చిన్నపిల్లలకి కడుపు నొప్పి లాంటివి రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇది చాలా వరకు రిమూవ్ చేస్తుంది. కాబట్టి అలా చేసిన దానిని మనం ఈజీగా కడుపులోకి తీసుకోవచ్చు అనమాట. ఈసారి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నదైతే ఇంట్లో ప్రిపేర్ చేసిన కొబ్బరి నూనె. నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఈ టైంలో మనకి ఈ సీజన్లో కొబ్బరి గిన్నెలు అయితే అస్సలు ఎండవు, దాదాపు అందరివి కూడా బూజు వచ్చేస్తూ ఉంటాయి కదా. సో అలా బూజు పట్టకుండా మనం కొబ్బరి గిన్నెలు వేస్ట్ అవ్వకుండా ఇలా నూనె ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్లో వీడియో ఉంటుంది, చెక్ చేయండి. కొబ్బరి నూనె అనేది మనం మంచిగా న్యాచురల్ వేలో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ప్రిపేర్ చేసిన కొబ్బరి నూనెని ఇలా ఒక చిన్న ముక్క కర్పూరం వేసేసి ఇక్కడ ఏమేమి చేయొచ్చో నేను చూపిస్తాను చూడండి. అలాగే కొబ్బరి నూనెలో అంటే మనం ఇంట్లో చేసుకున్న కొబ్బరి నూనెతోనే వాడాలనా, వేరే కొబ్బరి నూనెలో కలుపుకోవచ్చా అంటే మామూలుగా కూడా వేరే కొబ్బరి నూనెలో కలుపుకున్నా కూడా మీకు రిజల్ట్ ఉంటుంది. కాకపోతే మనకి ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం న్యాచురల్గా చేసుకుంటున్నాం ఈ remedies కాబట్టి ఇంట్లో చేసుకున్న కొబ్బరి నూనె అయితే ఇంకా చాలా బెటర్ అనమాట. సో చూడండి, కొబ్బరి నూనె కొంచెం వేడైంది కదా, మరీ బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. లైట్గా వేడైతే అంటే మన స్కిన్ తగిలితే ఎక్కువ కాలకుండా సరి సరిపోతుంది, మన స్కిన్ ఇంత వేడిని తట్టుకోగలుగుతుంది అని అనుకున్నంత వేడి నూనె చేసిన తర్వాత దాంట్లో పచ్చికర్పూరము పూర్తిగా కరిగేదాకా ఉండాలన్నమాట. అది వేడిగా ఉంది కాబట్టి ఆయిల్ ఆటోమేటిక్గా కర్పూరం అనేది కరుగుతుంది. సో ఇలా కరిగిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ కానీ లేదంటే కాటన్ కానీ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా డిప్ చేయండి దానిలో కర్పూరం ఆయిల్లో. ఇది మనకి బయట కేరళ వాళ్ళది కర్పూరం తైలం అని దొరుకుతుంది. కాకపోతే అది ఏ కెమికల్స్ వాడతారో దేంతో తయారు చేస్తారో మనకు తెలియదు. మనం ఇంట్లో న్యాచురల్గా ఇలా ప్రిపేర్ చేసుకున్నదైతే ఇంకా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. పిప్పండ్లు ఉంటాయి కదా, అంటే పుచ్చిపోయిన పండ్లు ఉంటాయి కదా, అవి ఎక్కువగా దవడ పండ్లలోనే పుచ్చి వస్తుంది. సో అలా దవడ పన్ను అనేది ఇలాగ ఉంటుంది కదా, ఆ దవడ పన్ను పైన కొంచెం కాటన్ తీసుకొని ఈ ఆయిల్లో డిప్ చేసి ఇలా పన్ను మీద పెట్టుకోండి. మనకి పన్ను నొప్పి అనేది చాలా తీపి తీస్తూ ఉంటుంది అనమాట, సలుపుతూ ఉంటుంది. సో అలాంటి పెయిన్ నుంచి అయితే ఇది గోరువెచ్చని నూనెని కాటన్లో అద్దేసి పన్ను పైన పెట్టండి, మీకు మంచి రిలాక్సేషన్ వస్తుందన్నమాట. పన్ను నొప్పి తొందరగా తగ్గిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కండరాల వాపు కానీ నొప్పి కానీ లేదంటే ఉన్నట్టుండి స్వెల్లింగ్ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ ఆయిల్ కొంచెం వేడి చేసుకొని రాయడం వల్ల చాలా యూజ్ అవుతుంది అనమాట. అవే కాకుండా మోకాళ్ళ నొప్పులని రీసెంట్గా నన్ను ఒకరు కామెంట్లో అడిగారు, మోకాళ్ళ నొప్పులకు ఒక మంచి టిప్ చెప్పండి అని. మోకాళ్ళ నొప్పులకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొబ్బరి నూనెలో పచ్చకర్పూరం వేసి కొంచెం వేడి చేసి మీరు మోకాళ్ళ మీద మంచిగా మర్దన చేయండి. ఇది అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మోకాళ్ళ నొప్పులు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఈ రోజుల్లో ఏజ్తో సంబంధం లేకుండా పెయిన్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు మీరు అడిగారు కాబట్టి నేను ఈరోజు ఈ వీడియోలో ఎస్పెషల్గా చెప్తున్నాను. అవే కాకుండా మనకి ఈ చలికాలంలో జాయింట్ పెయిన్స్ వస్తూ ఉంటాయి, కండరాల నొప్పులు వస్తూ ఉంటాయి, కొంచెం వాతం నొప్పుల్లాగా అనిపిస్తూ ఉంటాయి కదా. సో అలాంటి దానికి కూడా ఇది మనం నైట్ పడుకునే ముందు కానీ ఇది లేదంటే మనకి ఫ్రీ టైంలో కానీ కొంచెం ఆయిల్ ఇలా వేడి చేసి కర్పూరం కలిపేసి మనము అప్లై చేసుకొని కొద్దిసేపు మర్దన చేసామంటే చాలా బాగా రిలాక్స్ అవుతుంది, రిలీఫ్ వచ్చేస్తుంది. ఒకసారి ఇలాంటి కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఏదైనా లేకపోతే వాతం నొప్పులు, ఇలా ఏదైనా వాపు వచ్చిన దగ్గర ఏదైనా ఎలర్జీ ఉన్న దగ్గర కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చకర్పూరాన్ని మనం ఎన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవాలో ఎన్ని చెప్పినా కూడా తక్కువే, అంత బాగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నాను కదా, ఈ నీళ్ళల్లో కర్పూరం వేయండి. మీరు నేను చూపిస్తున్నది కొంచెమే కాదు, ఇంకొంచెం వేసుకున్నా కూడా దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. దీని ఈ గిన్నెని మనం ఇలాగే బెడ్ కింద పెట్టుకున్నామంటే నైట్ టైంలో ఈ కర్పూరం స్మెల్కి దోమలు అయితే ఆ చుట్టుపక్కల కూడా ఉండవన్నమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. బెడ్ కింద ఈ గిన్నెని పెట్టి కొంచెం కర్పూరం వేసుకొని నీళ్ళల్లో నైట్ అంతా అలాగే ఉండనివ్వండి. మనకి మామూలుగా ఈ సీజన్లో పిల్లలకి జలుబులు ఎక్కువ అవుతూ ఉంటాయి కదా, వాళ్ళకి ఊపిరి ఆడడం, ఊపిరి తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటి పిల్లలకి కూడా ఇలా మనము బెడ్ కింద పెట్టామంటే చాలా బాగా మనకి ఫ్యాన్ గాలికి కానీ అలా ఈ వాసన అంతా బయటికి తెలుస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అలాంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. మనం స్నానం చేసే నీళ్ళల్లో వేసుకుని స్నానం చేసినా కూడా మనకి డే అంతా ఫ్రెష్నెస్ ఉంటుంది అనమాట. మన స్కిన్ పైన మంచిగా పచ్చకర్పూరం స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా ఫ్రెష్నెస్ ఉంటుంది అనమాట. అలాగే ఇల్లు తుడిచే నీళ్ళలో కూడా ఈ పచ్చకర్పూరంని వేసి తుడుచుకున్నారంటే ఇల్లంతా కూడా మంచి సువాసనతో ఉంటుంది. పచ్చకర్పూరం వాసన నచ్చని వాళ్ళంటే ఎవరుంటారు?
ఇది చాలా మంచి వాసనతో ఉంటుంది కాబట్టి ఇలా రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఇంట్లో అయితే బూజు పురుగులు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. సీలింగ్ మీద కార్నర్స్లో చాలా బూజు పురుగులు వస్తూ ఉంటాయి. మనం వారం వారం తుడుచుకున్నా సరే కనిపిస్తూనే ఉంటాయి. ఈ ప్రాబ్లం అయితే మనము ఎప్పటికీ కూడా క్లియర్ చేసుకోలేంది కదా. సో అలాంటి దానికోసము ఈ పచ్చకర్పూరంతో ఒక మంచి చిట్కా అనమాట. ఇలా పచ్చకర్పూరం కలిపిన వాటర్లో కొంచెం డెటాల్ వేసేసి మీరు బూజు తుడుచుకునే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రకి ఏదైనా కాటన్ క్లాత్ ఇలా డిప్ చేసేసి ఆ బూజు కర్ర చుట్టూ ఆ క్లాత్ పెట్టండి. మీరు ఏదైనా ఒక క్లాత్ తీసుకోండి, ఆ బూజు కర్ర చుట్టూ పెట్టేసి దానిని కార్నర్స్ మొత్తం కూడా ఎడ్జెస్ అంతా కూడా చుట్టూ తిప్పాలన్నమాట. ఈ తడి అంతా గోడలు కంటాలి. సో ఇది డ్రై అయిపోతుంది, మీకేం మరకలు కనపడవు. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కసారి డిప్ చేసుకుంటూ వాటర్లో మొత్తం కార్నర్స్ అంతా కూడా చూపించండి. ఇలా ఒక ఒక రూమ్లో ఒకసారి ఒక రూమ్లో ఒకసారి ఇలా డిప్ చేస్తూ వాటర్ ఎక్కువగా కారకూడదు అనమాట. మనం కాటన్కి జస్ట్ తడి అంటితే సరిపోతుంది, ఎక్కువ వాటర్ లేకుండా ఇలా పిండేసుకొని మొత్తం అన్ని కార్నర్స్ కూడా చూపించండి. బూజు పురుగులు బల్లులు అయితే దరిదాపుల్లో కూడా ఉండవు. ఈ రెమెడీ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు బల్లులతో కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే కనుక ఈ ఫ్లేవర్కి ఈ వాసనకి అవి దరిదాపుల్లోకి రావు. బూజు పురుగులు అయితే గ్యారంటీ ఇస్తాను. ఇలా చూడండి, కార్నర్స్లో ఇది ఇలా పెట్టాలన్నమాట. నేను జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఏవైనా బో స్విచ్ బోర్డులు ఇలాంటివి ఉన్నా కూడా సరే, ఆ కార్నర్స్ మనం ఎక్కువగా చేతులు పెట్టని ప్లేస్లలో బూజు అయితే ఎక్కువగా కట్టేస్తూ ఉంటుంది కదా, సో అలాంటి దానికి బాగా యూజ్ అవుతుంది. ఈసారి బూజు దుడుకునే టైంలో ఇలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఈ వాటర్ని మనము వాష్ బేసిన్లో కానీ సింక్లో కానీ ఇలా పచ్చకర్పూరం కలిపిన నీళ్ళని డెటాల్ వేసి కొంచెం వేసామంటే ఆ పైపుల్లో నుంచి ఒక్కోసారి రివర్స్లో బ్యాడ్ స్మెల్ బయటకు వస్తూ ఉంటుంది మనకి, అది భరించలేని కంపు కొడుతూ ఉంటుంది. అలాంటి టైంలో ఈ వాటర్ని పోసామంటే మనకి ఆ వాసన లేకుండా వెళ్ళిపోయి మనకి పచ్చకర్పూరం స్మెల్ మాత్రమే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టిష్యూ పేపర్లో నేను ఒక రెండు పచ్చకర్పూరం బిళ్ళల్ని వేసి ఫోల్డ్ చేశాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు కొన్ని ఒక నాలుగైదు అలా ప్రిపేర్ చేసుకున్నారంటే మనం బట్టలలో నాఫ్తలిన్ బాల్స్ పెడతా ఉంటాం కదా, ఆ నాఫ్తలిన్ బాల్స్ లేకుండా పట్టు చీరల్లో కానీ మన డ్రెస్సెస్లో కానీ ఇలా కర్పూరం ఫోల్డ్ చేసిన ఈ ప్యాకెట్ని పెట్టామంటే మనకి నాఫ్తలిన్ బాల్స్ కన్నా కూడా పచ్చకర్పూరం అనేది మంచి స్మెల్ మంచి ఫ్రాగ్రెన్స్తో ఉంటుంది కదా. సో ఇది దానికన్నా కూడా చాలా బాగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి కదా, అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. కబోర్డ్ అయితే ఎప్పుడు తెరిచినా కూడా మనకి మంచి ఫీల్ ఉంటుంది అనమాట. పచ్చకర్పూరం స్మెల్ మంచిగా ఉంటుంది కాబట్టి మనకి ఇంకా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏమైనా సూట్ కేసులో కానీ బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ మనము ఎక్కువ ఓపెన్ చేయని బట్టలు ఉంటాయి కదా, వాటిల్లో ఇలా ప్యాకెట్స్ లాగా అక్కడొకటి అక్కడొకటి పెట్టండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ సీజన్లో నిమ్మకాయలు లేకపోతే ఆరెంజెస్ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా.
ఆరెంజెస్ ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. లైమ్ ఫ్లేవరు, ఆరెంజ్ ఫ్లేవరు చాలామంది ఇష్టపడుతూ ఉంటాం కదా. మనకి దీంట్లో నుంచి ఒరిజినల్గా న్యాచురల్ ఫ్లేవర్ బయటకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా మనము తొక్కలు ఒలుచుకునే టైంలో నిమ్మరసం వాడేసుకొని నిమ్మకాయ తొక్కలు పడేస్తూ ఉంటాము. ఆరెంజ్ కూడా ఒలుచుకొని తొక్కలు పడేస్తూ ఉంటాం కదా. అలాంటి వాటితో అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఇది ప్రిపేర్ చేసుకున్న రోజు మీకు ఇంట్లో ఆ రోజంతా కూడా మంచి లైమ్ ఫ్రెష్ ఉంటుందన్నమాట. మంచి ఫీ న్యాచురల్గా రూమ్ ఫ్రెషనర్ ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ తొక్కలన్నీ వేసేసి కొంచెం మరిగించండి. దాంట్లో కొంచెం పచ్చకర్పూరం యాడ్ చేయండి. ఈ రెండు ఫ్లేవర్స్ కలిపినప్పుడు మనకి వచ్చే స్మెల్ చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా వేసేసి తర్వాత వీటిని బాగా మరిగించుకోవాలన్నమాట. ఆ నీళ్ళల్లోకి ఈ దీని ఫ్లేవర్ అంతా యాడ్ అవ్వాలి. మనకి చూస్తే లైట్గా ఎల్లో ఇష్ వస్తాయి అన్నమాట. వాటర్ని కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఎందుకంటే ఆరెంజ్ పీల్ వేసాం కదా, సో దీని నుంచి మనకి మంచి కలర్ వస్తుంది, అలాగే ఫ్లేవర్ వస్తుంది అనమాట. నీళ్ళు ఇలా మరుగుతున్న టైంలో ఆపేసి స్టవ్ ఆఫ్ చేసి కాసేపు పక్కన పెట్టుకోండి. మరీ వేడిగా ఉన్న టైంలో మీరు యూజ్ చేయొద్దు. సో ఇలా మరుగుతున్న టైంలో స్టవ్ ఆపేసి పక్కకు పెట్టేసుకోండి. ఇవి చల్లగా అయిన తర్వాత మనము వీటిని చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. మన దగ్గర అందరి దగ్గర స్ప్రే బాటిల్స్, లిక్విడ్ బాటిల్స్ ఉంటానే ఉంటాయి కదా. ఏదో ఒక బాటిల్ తీసుకొని దాంట్లో ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదా. సో ఇలా మరగాలన్నమాట. మరి ఏదో కొంచెం వేడి చేస్తే కాదు, కొద్దిసేపు ఇలా మరిగిన టైంలో ఏమవుద్దంటే ఆ తొక్కల నుండి కొంచెము రసం అనేది, దాని ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో కాబట్టి కొద్దిసేపు ఇలా మరిగించుకొని తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మాత్రమే దీనిని మనము బాటిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక చిన్న స్ప్రే బాటిల్లో పోసి చూపిస్తాను చూడండి. దాని కలర్ నేను ఎల్లో ఇష్యూ వస్తుందని చెప్పాను కదా, చూడండి ఎలా వచ్చిందో. ఆరెంజ్ పీల్ వేసాం కాబట్టి ఖచ్చితంగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. దీంట్లో పచ్చకర్పూరం కూడా యాడ్ చేసాం కాబట్టి మంచి ఫ్లేవర్తో మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. సో దీన్ని అయితే మనము కర్టెన్స్ దగ్గర ఏదైనా దోమలు ఎక్కువగా ఉంటాయి, కార్నర్స్లో చీకటిగా ఉంటుంది అనుకునే దగ్గర, మనము సింక్ దగ్గర, వాష్ బేసిన్ దగ్గర దీన్ని అప్పుడప్పుడు అలా స్ప్రే చేసామంటే, కిటికీల దగ్గర మనకి ఎక్కువ గాలి వచ్చే ప్లేసెస్లో అలా దీన్ని స్ప్రే చేసామంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మనకు గాలి తోలినప్పుడల్లా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. కర్టెన్స్ దగ్గర చేసామంటే కర్టెన్స్ ఎప్పుడు కూడా మంచి వాసన వస్తూ ఉంటాయి. అలాగే దోమలు ఇలాంటివి ఏవి అక్కడ నిలబడకుండా ఈ స్మెల్కి నిలబడవన్నమాట. కర్టెన్స్లో అలా ఉంటాయి కదా. సో ఇలాంటి ప్లేసెస్లో వేసుకున్నారంటే ఇది మనకి మంచి స్మెల్ని ఇస్తుంది, రూమ్ ఫ్రెషనర్ లాగా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.